వైసీపీ పాలనంతా అరాచకంగా జరిగింది. ఆ పాలనలో ఏ ఒక్కళ్ళు కూడా సంతృప్తిగా లేరు. ప్రజలు భయపడిపోయారు, వణికిపోయారు. ఎలాంటి రాజకీయ కార్యక్రమాలు చేయాలన్నా సరే భయపెట్టేటటువంటి అరాచకం చేశారు. అలాంటి సందర్భంలో మేము పట్టుబట్టి ఆ ప్రభుత్వం గద్దె దిగాలని ఆశించాను. అందులో భాగంగా చంద్రబాబు గారితో జతకట్టాం, అనుభవజ్ఞుడైనటువంటి చంద్రబాబు అని. ఈ రోజున ప్రభుత్వం రాగానే అద్భుతాలు జరుగుతున్నాయి, సంక్షేమం అద్భుతంగా జరుగుతోంది, అభివృద్ధి అద్భుతంగా జరుగుతోంది. ప్రజలు కోరుకున్నటువంటి పాలన ఇది. వాళ్ళని విధ్వంస పాలనని జనం తిరస్కరించారు. ఇప్పటికి కూడా వాళ్ళు అదే విధమైనటువంటి అరాచకాలకు పాల్పడుతున్నారు. రఫా రఫా డైలాగులు లాంటి వాటితో, సినిమా డైలాగులతో నిజ జీవితంలో జీవించాలనుకుంటున్నారు. అలాంటి వాళ్ళని ప్రజలు క్షమించరు, అంగీకరించరు. జగన్ని ఇక జీవితంలో ముఖ్యమంత్రిని కానివ్వను. జగన్ జీవితంలో ముఖ్యమంత్రి కాడు, కానివ్వను. రాబోయే 15